ఏపీలో కూటమి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటనలు అయితే చేస్తుంది. కానీ ఆ అమౌంట్ అనేది ఇప్పటి వరకు విద్యార్థుల ఖాతాల్లో కానీ లేదంటే కాలేజ్ అకౌంట్లో కానీ పడినట్టుగా ఎలాంటి అప్డేట్ అయితే లేదని మనం ఇంతకు ముందు వీడియోలో అయితే చెప్పుకున్నాం. ఈ లోపే ఆ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే తెలిసాయి. ముఖ్యంగా మెయింటెనెన్స్ ఫీజుకి సంబంధించి అదేనండి, గత వైసీపీ హయాంలో vasathi deevena అని పేరు పెట్టి కొంత అమౌంట్ అయితే రిలీజ్ చేసేవారు కదా హాస్టల్ ఫీజు కోసం అదేను. ఆ అమౌంట్ అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. దాంతో పాటుగా ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మరి కొంత అమౌంట్ అయితే మరికొన్ని రోజుల్లో అయితే రిలీజ్ చేయనున్నారు. దానికి సంబంధించి కూడా అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే అందిస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. మన గురించి ఎవరు గొప్పగా చెప్పకపోతే మనం ఏం చేస్తాం, మనమే చెప్పుకుంటాం కదా. ఒకసారి మీకు ఆ వీడియో క్లిప్ అయితే చూపిస్తాను చూడండి.
మెయింటెనెన్స్ ఛార్జెస్తో కలిపి ఆ అమౌంట్ అనేది రిలీజ్ చేస్తారు. దాన్ని బట్టి చూసినట్లయితే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి స్టేట్ గవర్నమెంట్ ద్వారా రావాల్సిన వసతి దీవెనకి సంబంధించి, అంటే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్లో ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి రావాల్సిన మెయింటెనెన్స్ ఛార్జెస్, అంటే దాన్నే vasathi deevena కింద అయితే గత ప్రభుత్వం పేరైతే మార్చింది కదా. ఇక్కడ ఎస్సీ విద్యార్థులకి vasathi deevena అమౌంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా స్టేట్ గవర్నమెంట్ ద్వారా రావాల్సింది.
ఈ వీడియో క్లిప్ ఎందుకు చూపించానంటే ఇంతకు ముందు వీడియోలో ఈ విషయం అయితే చెప్పాను. ఎవరైతే ఎస్సీ విద్యార్థులు ఉన్నారో వారికి మెయింటెనెన్స్ ఫీజు అంటే vasathi deevena అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ రిలీజ్ చేసే అవకాశం ఉంది అని అప్పుడు కొంతమంది నెగిటివ్ కమెంట్స్ అయితే పెట్టారనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే విధంగా ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి vasathi deevena అమౌంట్ అనేది రిలీజ్ చేసిందని అయితే ఇప్పుడు అర్థమవుతుంది. ఏ విధంగా అంటే ఒక ఏడుగురు విద్యార్థుల్ని అంటే పేమెంట్ స్టేటస్ అప్డేట్ అయిన ఏడుగురు విద్యార్థులను అయితే అడిగాను. వారికి పేమెంట్ స్టేటస్లో ఈ MTF స్టేటస్ అనేది అప్డేట్ అయింది, అంటే ఆల్రెడీ రిలీజ్ చేసినట్లుగా అక్కడైతే చూపిస్తుంది. అదేవిధంగా వారికి రీసెంట్గా సచివాలయంలో వెరిఫికేషన్ అనేది ఎప్పుడు జరిగిందన్న డేట్ కూడా, ఆ టైం కూడా, డేటు టైము రెండు కూడా అక్కడైతే ఉన్నాయి. అక్కడ అలా స్టేటస్ అనేది అప్డేట్ అయిన వారిలో ఆ ఏడుగురిలో ఒకరికి ఇప్పటికే vasathi deevena అమౌంట్ పడింది అనేది చెప్తున్నారు. అంటే మెయింటెనెన్స్ ఫీజు అక్కడ స్టేటస్లో ఎంతైతే అప్డేట్ అయిందో ఆ అమౌంట్ అనేది ఒకరికి పడినట్టు అయితే చెప్తున్నారు. అది vasathi deevena కాదా అనేది ఆ విద్యార్థికి తెలియాలి, నేను కన్ఫామ్గా చెప్పలేను. కాకపోతే నేను అడిగిన ఏడుగురు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ ఏడుగురు కూడా ఎస్సీ క్యాస్ట్కి చెందిన వారే. అలాగే వారందరికీ కూడా మెయింటెనెన్స్ ఫీజుకి సంబంధించి అంటే MTF సంబంధించి స్టేటస్ అనేది అప్డేట్ అయింది, ఆల్రెడీ రిలీజ్ చేసినట్లుగా. అంటే త్వరలోనే అంటే రెండు మూడు రోజుల్లోనే వారికి ఆ అమౌంట్ అనేది పడే అవకాశం అయితే ఉంది. ఇక మిగిలిన క్యాస్ట్ విద్యార్థులకు సంబంధించి చూసినట్లయితే వాళ్ళు ఏమని కమెంట్ చేశారంటే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి అంటే RTF స్టేటస్ అనేది అప్డేట్ అయిందని అయితే కమెంట్స్లో అయితే చెప్పారు. వారికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోలేదు. దానికి సంబంధించి కూడా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వీడియో అయితే చేస్తాను. ఇక ఈ MTF స్టేటస్ అనేది ఎప్పటిదంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆ పేమెంట్ స్టేటస్ అనేది అప్డేట్ అయింది. అంతకుముందు ఉన్నటువంటి విద్యా సంవత్సరాలకి సంబంధించి బకాయిల అప్డేట్ అయితే తెలియదు, కానీ రీసెంట్గా విద్యా సంవత్సరానికి సంబంధించి మాత్రమే వివరాలు అనేవి అందులో అప్డేట్ అయితే అయ్యాయి. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి బకాయిల విడుదలలో భాగంగా మరో రెండు వందల కోట్ల రూపాయల్ని త్వరలోనే రిలీజ్ చేస్తున్నట్లుగా డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే చెప్ చెప్తున్నట్లుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే వచ్చింది. ఆ క్లిప్ అయితే మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను, చూడొచ్చు. నేను ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి ఏవైతే అప్డేట్స్ చెప్తున్నానో అందులో మ్యాక్సిమం మీ ద్వారా తెలుసుకున్నవి కాబట్టి మీకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసినా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కానీ లేదంటే టెలిగ్రామ్లో నాకు పర్సనల్గా కానీ మీరు మెసేజ్ అయితే చేయడం ద్వారా మరి కొంతమందికి ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేసిన వారైతే అవుతారు. కాబట్టి తప్పకుండా మీకు తెలిసిన ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా నాకు టెలిగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ షేర్ చేయండి. Thanks for watching.